అలయన్స్ క్లబ్ సభ్యులు శ్రీ సాయి సేవా వృద్ధాశ్రమానికి బీపీ షుగర్ చెకింగ్ మిషన్లు సహాయంగా అందజేశారు. ఆశ్రమ నిర్వాహకులు వీరి సేవలను కొనియాడుతూ ఆనందం వ్యక్తం చేశారు. అలయన్స్ క్లబ్ తుని వారి నేతృత్వంలో సోమవారం సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తుని రామకృష్ణ కాలనీ శివారు శ్రీ సాయి సేవా వృద్ధాశ్రమంలో ఆశ్రమ వృద్ధులకు మెడికల్ చెకింగ్ నిమిత్తం అవసరమైన చెకింగ్ మిషన్లను సహాయంగా అందజేశారు. క్లబ్ కార్యదర్శి విఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ సహకారంతో బీపీ షుగర్ చెకింగ్ మిషన్స్ సమకూర్చారు. ఆశ్రమ నిర్వాహకులకు అందజేశారు. వీటితో పాటుగా టవల్స్, లుంగీలు, పండ్లు సహాయంగా అందించారు. అధ్యక్షులు కోరుకొండ సత్యనారాయణ మాట్లాడుతూ క్లబ్ కార్యదర్శి ఆంజనేయ ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా వీటిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించే దిశగా కృషి చేస్తామన్నారు. కోశాధికారి నూకయ్య శెట్టి, సీనియర్ సభ్యులు కెవి రమణ, నెల్లిపూడి రాజబాబు సిద్ధాంతి, కె భీమరాజు, నామన రవి, సత్యనారాయణ, నాగభూషణం, అనసూరి రాము, సూర్యప్రకాష్, భాషా క్లబ్ సభ్యులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. వృద్ధులు, ఆశ్రమ నిర్వాహకులు క్లబ్ సభ్యులకు కృతజ్ఞత తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు.
సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న వ్యక్తి. అలాగే కొన్ని పుస్తకాలు రాశారు. అలాగే ఇది సేవా సంస్థ కాకుండా చాలా సేవా సంస్థల్లో చక్కటి పాత్ర ఆయన పోషించారు. మరి అలాంటి ఆంజనేయ ప్రసాద్ గారు పుట్టినరోజున మనం ఈవేళ జరుపుకుంటున్నామంటే మా ఎల్ఎస్ క్లబ్ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. ఇది మరి ఆంజనేయ ప్రసాద్ గారిది అరవై ఐదవ జన్మదినం, ఇది పుట్టినరోజు చేసుకుంటున్నారు. అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నామండి.
మరి అరవై ఐదు క్లాప్స్ ద్వారా అందరూ తెలియజేద్దాం.
అవునండి.
అరవై ఐదు
అలాగే I pray to the God Almighty to shower his blessings on Mister Anjaneya Prasad to celebrate this type of festivals until he attains the age of hundred years.
hundred
Hundred years చేద్దామా? అలాగా, ఓకే.
ఫ్రెండ్స్,
అందరూ కూడా చేద్దాం అనుకుంటాం. ఇకపోతే last but not the least, మరి ఆయన తల్లిదండ్రులు కూడా మనం చక్కగా మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే చూడండి, ఆంజనేయ ప్రసాద్ ఆ మొట్టమొదటి తీసుకుందాం.
అంత మంచి
మరి మంచి ఆంధ్రుడు, ఆంతరంగం చాలా మంచిది. జా అంటే ఆయన చేపట్టిన కార్యక్రమంలో కూడా జయం జయం, ఆయనతో ఉన్న వెనకాల కూడా జయం వస్తుంది. మరి నే వచ్చింది నేస్తం, మంచి నేస్తం అందరికీ, ప్రతి ఒక్కరికి లైక్ చేస్తారు. యా వచ్చింది, యా అంటే తెలుసు కదా, యశస్విని అంటే అర్థం మీకు అందరికీ తెలుసు. అందరినీ కూడా చక్కగా చూసుకునే వ్యక్తి. ప్రా వచ్చింది, మరి ప్రా అంటే ఆయన ప్రణాళికలు రచించారంటే అది జయమే, కానీ అందులో ఏమి కూడా వెనకపాటు ఉండదు. చక్కటి ప్రణాళికలు రచించే సృష్టికర్త. మరి సా వచ్చిందండి.
చక్కటైనటువంటి ప్రసాద్ గారి యొక్క పుట్టినరోజు ఈ విధంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంత చక్కటి అవకాశం దొరికింది. ముఖ్యంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంత చక్కటి వాతావరణంలో ఇక్కడ కలుసుకున్నందుకు మీకు ముఖ్యంగా చెప్పేది, ఆయన.
మృదు స్వభావి, ఎప్పుడు ఫేస్ బ్రైట్ఫుల్గా నవ్వుతూ నేను మీలో ఒకరిని మీరు నాలో ఒకరు అన్నట్టుగా ఉంటుంది. ఆహ్లాదకరంగా ఉంటుంది ఆయన ఫేస్, ఎప్పుడు ప్రశాంత పదంతో చక్కగా ఉంటుంది. మరి ఆయన చేసే కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే అలయన్స్ క్లబ్లో సెక్రటరీగా ఎంతో ముఖ్యమైన బాధ్యతలు నిర్వహిస్తూ సంఘానికి పనిచే కార్యక్రమాలు ఎన్నో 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 చెప్పలేని కార్యక్రమాలు చేసి మంచి పనులు చేస్తూ ప్రజల హృదయంలో చిర స్థానం సంపాదించున్నారు ఆయన. ఎక్కడ చూసుకున్నా అలయన్స్ క్లబ్ అంటే ఇప్పుడు ఆంజనేయ ప్రసాద్ గారు, ఆంజనేయ ప్రసాద్ అంటే అలయన్స్ క్లబ్, అలయన్స్ క్లబ్ అంటే సంఘానికి పనికొచ్చే కార్యక్రమం చేసే సంస్థ అని చెప్పి ప్రజలందరికీ దగ్గరగా ప్రజల మనసులో స్థానం సంపాదించుకుంది.
వెళ్ళొస్తున్నాను. మీరు కూడా వెళ్ళండి, లేదా నొక్కుంటారు అలాగే.
నాకు తెలిసిన వరకు యోగా గురు సన్మానం కానించి ఈ రోజు వరకు కూడా ఎన్నో మంచిగా ఉన్నాయి. ఈ దేవి వృద్ధ శరణాలయంలో మనం రెండోసారి కలుసుకున్నాం. మొట్టమొదటిసారి ఫ్యాన్ల వితరణ ఆయన ద్వారానే జరిగింది. రెండోసారి ఆయన పుట్టిన సందర్భంగా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరూ ప్రజలందరితో స్నేహంగా మలుచుకుంటూ ప్రజల అవసరాలు తీరుస్తూ గిన్నిస్ ఈయన చేసిన సహా చేసిన సహాయం వల్ల గిన్నిస్ బుక్లో కూడా వ్యక్తికి తునిలో స్థానం సంపాదించడం చిన్న విషయం కాదు. నిజంగా అది రికార్డు గిన్నిస్ బుక్లో దానికి ఈయన దోహదం చేసిన సహాయంతోనే ఆయన పైకి వచ్చి గిన్నిస్ బుక్లో స్థానం సంపాదించారు. అలాగే ఈ ఈ అలయన్స్ క్లబ్లో మరి ఆంజనేయ ప్రసాద్ గారితో పాటు కేఎస్ఎన్ మాస్టర్, శెట్టి గారు, రాజుబాబు గారు అందరూ కూడా సభ్యులందరూ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
సభ్యులందరూ.
ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రజలకు అవసరమైన నీడీ థింగ్స్ హెల్ప్ఫుల్ కార్యక్రమం ఇంకా మంచి భవిష్యత్తులో చేయాలని చెప్పి ఇలాంటి వృద్ధులకి ఎంతో మందికి సహాయ సహకారాలు ఇచ్చాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాను. వన్స్ అగైన్ పుట్టిన శుభాకాంక్షలు. Thank you.
ఈరోజు అసలు యాక్చువల్గా నాకు జన్మదినము అది చేసుకోవడం అంటే నేను దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చుని ప్రశాంత వాతావరణంలో ఉంటాను. కాకపోతే ఈ అలయన్స్ క్లబ్ ద్వారా ఈ కార్యక్రమం వారు.